రెడ్డి అంచెలంచెలుగా దాన్ని పెంచుకుంటూ పోయాడు తప్ప ఒక్కసారిగా పెంచిన పరిస్థితి లేదు. కానీ మొన్న ఎన్నికల్లో ఈ పెన్షన్స్ అన్నీ కూడా నాలుగు వేల రూపాయలు పెంచుతామని చెప్పని ప్రకటించడం, ఆ ప్రకటించిన దాని మీద ఈ రోజున రెండవ సంతకం ఇవాళ పెన్షన్లను పెంచుతూ కూడా నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకించి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మూడోది అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్ అవనిగడ్డలో పెడతానికి బిల్డింగ్ కూడా కట్టించడం జరిగింది. ఆ బిల్డింగ్ తీసుకెళ్ళి ఇవాళ మత్స్య పారిశ్రామిక కార్యాలయాన్ని దానిగా మార్చడం జరిగింది. మళ్ళీ ఇవాళ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేయాలని చెప్పని చంద్రబాబు గారు నిర్ణయం చేయటం చాలా గొప్ప విషయం. అలాగే గతంలో అన్నా టే అన్నా క్యాంటీన్ అవనిగడ్డలో ప్రారంభించాం. అలాగే Challapalliలో కూడా భవన నిర్మాణాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఎత్తివేశారు. మళ్ళా తిరిగి వాటిని మన ప్ర నియోజకవర్గంలో ఈ రెండు కూడా మళ్ళా నెలకొనేలాగా తప్పనిసరిగా ప్రభుత్వం పూనుకుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంచేత ఈ మూడు కూడా చాలా గొప్ప విశేషం. అలాగే అన్నిటికంటే కూడా చాలా ప్రమాదకమైనది land titling act Jaganmohan Reddy తీసుకొచ్చి.